హలో అండి, welcome back to our channel Swarna's Makeovers. ఈ రోజుల్లో చిన్న పెద్ద తేడా లేకుండా డయాబెటీస్ బారిన పడుతూ ఉన్నారు. జొన్నలతో చేసిన ఏ రెసిపీనైనా వాళ్ళ డైట్లో చేర్చుకున్నారంటే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ఈరోజు వీడియోలో జొన్న రొట్టెను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చేసేవారైనా చాలా ఈజీగా ఈ రొట్టెలను చేసేసుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా ఈ రోటీని ఎలా చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు జొన్నపిండిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని ఒక గిన్నెని పెట్టుకుని ఏ కప్పుతోనైతే పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ని వేసుకుని వాటర్ని మరగనివ్వాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్న పిండిని వేస్తూ వుడెన్ స్టిక్తో కలపాలి. వుడెన్ స్టిక్ ఏది లేకపోతే పప్పు గుత్తితో తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న పిండంతా వాటర్లో బాగా కలిసిపోయే విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు అలా వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒక పెద్ద ప్లేట్లోకి ఆ పిండిని వేసేసుకోవాలి. ఇప్పుడు అడుగు ఫ్లాట్గా ఉండే ఒక చెంబు కానీ గిన్నెను కానీ తీసుకొని చెంబు అడుగున వాటర్ని చల్లుతూ బాగా కలుపుకోవాలి. పిండిని వేయగానే చెయ్యి పెట్టకండి, వేడిగా ఉంటుంది కాబట్టి చెయ్యి కాలుతుంది. కాబట్టి ఇలా చెంబుతోనే బాగా ప్రెస్ చేస్తూ పిండంతా జిగురుగా వచ్చే విధంగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా వచ్చేంత వరకు దాన్ని కలుపుతూ ఉండాలి. చూడండి, పొడి పొడిగా ఉన్నది కాస్త ఉండలాగా ఫామ్ అవుతుంది. ఈ టైంలో పిండి కూడా కాస్త చల్లారుతుంది కాబట్టి చేతితో బాగా ప్రెస్ చేసుకోవాలి. నేను చాలా స్లోగా చేశాను, కానీ వీడియో లెందీ అవుతుందని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. రౌండ్ బాల్ లాగా వచ్చేంత వరకు నీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సాఫ్ట్ బాల్ తయారవుతుంది. చిన్న బాల్ సైజ్ అంత పిండిని తీసుకొని బాగా నీట్ చేసుకోవాలి. ఇలా అరిచేతితో మాత్రమే చేయాలి. ఇలా బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత పగుళ్ళేమీ లేకుండా రౌండ్గా బాల్ చేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న పిండి ముద్దని జొన్న పిండిలో వేసుకొని డిప్ చేసుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేసుకున్నారంటే పిండి కూడా ఎక్కువ పట్టదు. గోధుమ పిండితో చపాతీ చేసినంత ఈజీగా ఈ రోటీని చేసేసుకోవచ్చు.
కాకపోతే గోధుమ పిండిలాగా గట్టిగా ప్రెస్ చేయకూడదు. లైట్గా ప్రెస్ చేస్తూ తిప్పుతూ తాల్చుకోవాలి. ఇలా చేసుకున్న రోటీని ఒకసారి చూడండి, చేతిలోకి తీసుకున్నా విరిగిపోదు. ఇలా ఎంత పల్చగా అంటే అంత పల్చగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత రోటీని తీసి వేసుకొని వాటర్ స్ప్రింకిల్ చేయాలి. మనం స్ప్రింకిల్ చేసిన వాటర్ అంతా తడారిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో సైడ్ కూడా కాస్త వాటర్ని స్ప్రింకిల్ చేసి కాలనివ్వాలి. ఇలా కాలుతూ ఉన్నప్పుడే బబుల్స్గా వస్తూ ఉంటాయి. ఇలా ఒక చిన్న కాటన్ క్లాత్ని తీసుకుని చుట్టూ కాలే విధంగా కాల్చుకోవాలి. ఇలా రోటీ సైడ్స్ కూడా బాగా కాలిన తర్వాత తీసి హాట్ బాక్స్లో వేసేసుకోవాలి. అలానే మరొక పిండి ముద్దను తీసుకొని అరిచేత్తో బాగా ఒత్తుకోవాలి. పిండి ముద్దను తీసుకున్న ప్రతిసారి కూడా చేత్తో బాగా రబ్ చేస్తూ కలుపుకొని ఇలా ముద్దను చేసుకోవాలి. ఒకప్పుడు జొన్న రొట్టెలు చేయాలంటే అవి సరిగా రాక చెయ్యాలంటే పెద్ద భారంగా ఉండేది. ఇలా పీట మీద రోటీ రుద్దుకున్న తర్వాత చేతిలోకి తీసుకోవడానికి కష్టమయ్యేది. పెనం మీద వేసి కాల్చేటప్పుడు చుట్టూ స్టవ్ అంతా పిండి పిండిగా అయిపోయేది. ఇక ఈ జొన్న రొట్టె మన వల్ల కాదేమో, ఎక్స్పీరియన్స్ పర్సన్స్ చేస్తేనే బాగా వస్తుందేమో అనుకునేదాన్ని. ఇలా చేయడం నేర్చుకున్న తర్వాత తరచుగా జొన్న రొట్టెని ఇలానే చేస్తున్నాను. మీరు కూడా ఫస్ట్ టైం చేసేవారైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రోటీని కూడా అలాగే సైడ్స్ అంతా కాలే విధంగా చుట్టూ తిప్పుతూ కాల్చుకోవాలి. అంతేనండి, మన జొన్న రొట్టెలు సర్వ్ చేయడానికి రెడీ అయిపోయాయి. ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని రోటి పచ్చడితో వీటిని సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే దొండకాయ పచ్చడి చేశాను. రోటి పచ్చడిలో టమాటా పచ్చడి అయినా లేదా ఆకుకూరలతో తీసుకున్నా చాలా బాగుంటాయి. మీరే చూడండి ఈ రోటీ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఎంత సాఫ్ట్గా ఉందంటే మనం ఎటు ఫోల్డ్ చేస్తే అటు ఫోల్డ్ అయిపోతుంది. ఎంతో హెల్దీ అయిన జొన్న రొట్టెను మీరు కూడా చేసుకొని హెల్దీగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.